Okay, hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను బుజ్జి పానీయం, tarot reader. ఈరోజు నేను ఈ పర్సన్ యొక్క current feelings ఎలా ఉన్నాయి అని చెప్పేసి చూద్దామని వచ్చాను. సో చూద్దాం, కరెంట్ మీ పర్సన్, మీ మైండ్లో ఫస్ట్ రన్ అవుతున్న మీ పర్సన్ current feelings ఏంటి అనేది చూద్దాము. అయితే బిఫోర్ రీడింగ్ మనం ఒకటి చూడాలి. ఇప్పుడు వీనస్ రిట్రోగ్రేడ్ అనేది నడుస్తుంది, అంటే శుక్రగ్రహ తిరోగమనం అనేది నడుస్తూ ఉంది. అయితే ఈ శుక్రగ్రహ తిరోగమనం టైంలో పాస్ట్కి అంటే ఆల్రెడీ బ్రేకప్ అయిపోయిన రిలేషన్షిప్స్ కలుసుకునే ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఇది వాళ్ళు మళ్ళీ తిరిగి మన లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. అయితే వాళ్ళు వచ్చేదానికి రీజన్ ఏంటంటే, మీకు వాళ్ళకి మధ్య ఏదైనా కర్మ అనేది బ్యాలెన్స్ ఉంటే మాత్రం వీనస్ వాళ్ళని మళ్ళీ మీ దగ్గరికి చేర్ చేరుస్తుంది. అయితే మీరు ఆల్రెడీ వాళ్ళతో చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి వాళ్ళని వదిలేసిన సిచ్యువేషన్స్ లేదా విడిపోయిన సిచ్యువేషన్స్ చూసుంటాం. అయితే ఇప్పుడు వాళ్ళు వస్తే మటుకి మీరు లేదు నేను ఈ స్ట్రగుల్ మళ్ళీ నేను పడలేను అనుకున్న వాళ్ళు వాళ్ళని ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే వీనస్ రిట్రోగ్రేడ్ టైంలో కర్మ కార్మిక్ రిలేషన్స్ని వీనస్ మనకి కలుపుతారు, అలాగే దూరం చేస్తారు కాబట్టి. సో ఇదొకటి గుర్తుపెట్టుకోండి. విడిపోయిన వ్యక్తులు మళ్ళీ కలిసే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంది, డైవర్స్ వైజ్ కావచ్చు, ఏదైనా కానీ. సో ఇప్పుడు ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి బ్రేక్సప్ బ్రేకప్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. సో ఇప్పుడు ప్రజెంట్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు జాగ్రత్తగా కూడా ఉండండి. ఎలాంటి రిలేషన్షిప్ వైజ్ ఎలాంటి బిగ్ డెసిషన్స్ అంటే పెద్ద నిర్ణయం, లేకపోతే ఈ ఈ రిలేషన్షిప్ నాకు వద్దు, లేకపోతే ఇంక నేను నా వల్ల కాదు, ఇంక నేను వదిలేస్తాను, ఇంక నా వల్ల అస్సలు అవ్వదు అనుకున్న సిచ్యువేషన్కి మీరు రావద్దు. కాస్త ఆగండి. ఎప్పుడు దాకా అంటే ఏప్రిల్ థర్టీన్త్ వరకు ఈ పేజ్ ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. సో current feelings చూద్దాము, మీ పర్సన్ యొక్క current feelings ఏంటి అని. Universe please accurate reading. Wow, viewers యొక్క పర్సన్ current feelings ఏంటి? యూనివర్స్, వావ్, వ్యూవర్స్ యొక్క current feelings ఏంటి? యూనివర్స్, Yours యొక్క person current feelings please. Two more cards. Okay, bottom of the deck, communication. Oh, okay. Still me person relationship wise చూస్తే కనుక ఆయన స్టిల్ హోల్డ్ చేసి ఉంచడానికి చూస్తూ ఉన్నారు, వదులుకునేదానికి సిద్ధంగా లేరు. మీరు మీ పర్సన్ నా పర్సన్ నన్ను వదిలేస్తారా, లేకపోతే దో ఇంక వేరే ఛాన్స్ లేదా అనే తన ఉద్దేశం ఏంటి అని తెలుసుకునేదంటే తనైతే మిమ్మల్ని వదులుకోవడానికైతే ఇష్టం లేదు. తను స్టిల్ హోల్డ్ చేసి ఉంచడానికే చూస్తూ ఉన్నారు. ఈవెన్ అతని మీ గురించి మీ వైపుగా ఏ స్టెప్ తీసుకోలేకపోయినా సరే మిమ్మల్ని మాత్రం ఉంచడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఈ క్రమంలో తను కొంచెం ఓవర్ వీల్మింగ్ అవుతూ ఉన్నారు, అంటే నిద్రలేని రాత్రులు గడపచ్చు. అలాగే తను మీ ఆలోచనలో తన్ని స్థిమితంగా ఉంచట్లేదు అనేది. అయితే ఇప్పుడు తను ఫోకస్ చేయాలనే ఆలోచన అయితే తనకు చూస్తూ ఉండింది. ఫోకసింగ్ అనేది తను పెట్టలేకపోతూ ఉండుండొచ్చు మేబీ. ఇప్పుడు ఫోకస్ చేయాలని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అయితే తనకి ఒక సపోర్ట్ అనేది కావాలి. తన ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, తన గ్రూప్ మెంబర్స్, అంటే గ్రూప్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఇక్కడ ఏదో జరుగుతూ ఉంది. సో తన ఫ్రెండ్స్ని తను అడుగుతూ ఉండుండొచ్చు. ఓకే, తన స్థానాన్ని అయితే తనకు నిలుపుకోవడానికి తను అస్తవ్యస్తాలు పడుతూ ఉన్నాడు అనేసి వస్తూ ఉంది విత్ this card. So అన్నీ బాధలు పడితేనే మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది అన్నట్టుగా మీ పర్సన్కి ఏదో ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంది. తను అన్నీ తెలుసుకుంటున్నారు, ఇప్పుడు వాస్తవాన్ని చూస్తూ ఉన్నారు. ఇప్పుడు అన్నీ తెలిసిన వ్యక్తిగా తను ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు తను స్టాండ్ తీసుకునే సమయం అయితే వస్తూ ఉండింది. మీ గురించి అయి ఉండొచ్చు, తన కెరీర్ గురించి అయి ఉండొచ్చు, బట్ current feelings వైజ్ చూస్తున్నాం కాబట్టి మీ గురించి అనేసి ఇక్కడ వస్తూ ఉంది. తనైతే మిమ్మల్ని వదులుకునేదానికి ఇష్టంగా అయితే లేరు. సో ఇది ఇది this is my first video in YouTube tarot. So.